Guppedantha Manasu serial fame Rishi Vasu అంటే మనకు ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసిందే. ప్రతిరోజు కూడా వాళ్ళు యాక్ట్ చేసిన సీన్స్ గురించి చెప్పుకుంటూనే ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మరొక సీన్ కూడా మనం చెప్పుకుందాం. అదేంటి అంటే వసు రిషి కోసమే ఒక శారీ కట్టుకుని వస్తుంది. అయితే రిషి చూస్తూ ఉంటాడే తప్ప తన్నేం చెప్పడు. ఏంటి నేను ఈయన కోసమే కదా శారీ కట్టుకున్నాను, బాగుందని కూడా చెప్పరేంటి అంటూ వసు చాలా అనుకుంటూ ఉంటుంది. కేవలం వాళ్ళిద్దరే ఉన్న ఒక సీన్ వస్తుంది. ఆ టైంలో సార్ శారీ బాగుందా సార్ అంటుంది. నేను బాగున్నానా సార్ అంటుంది. విచిత్రంగా చూస్తూ ఉంటారు రిషి. అంటే శారీలో నేను బాగున్నానా అని అడుగుతున్నాను అంటే శారీ బాగానే ఉందిలే అంటాడు. అంటే నేను బాగాలేదా సార్ అంటూ అడుగుతుంది. అంటే శారీలో నేను బాగాలేదా అని అడుగుతున్నాను అంటూ చెప్తుంది. అసలు నీకు కంఫర్టబుల్గా లేనప్పుడు ఎందుకు ఇలా శారీ వేసుకుంటావు, నీకు కంఫర్టబుల్గా ఉన్న డ్రెస్సే వేసుకోవచ్చు కదా అంటే, లేదు సార్ ఈ శారీలో నేను చాలా కంఫర్టబుల్గా ఉన్నాను, కావాలంటే చూడండి అంటూ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తూ ఉండడంతో కాలు స్లిప్ అవడంతో రిషి సారే వసుని పట్టుకోవడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా తను లేచిన తర్వాత నడుస్తూ ఉంటే తన శారీ రిషి సార్ షూ కింద ఉండిపోతుంది. సార్ నా శారీ మీ షూ కింద ఉండిపోయిందంటే వెంటనే సో రిషి సార్ వెంటనే షూ పక్కకు తీస్తారు. ఈ సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచి మ్యూజిక్తో మన ఆడియన్స్కి చాలా చాలా నచ్చేలా ఫ్యాన్స్ అయితే దాన్ని ఆడియో కూడా పెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.